ఏం కాందాదా, ఏమిటి ఇలా ఉన్నారు? ఇంతకీ సరుకు విషయం ఏమైంది?
సారీ అన్నా,
ఏమైందిరా?
క్షమించన్నా.
రేయ్, ఏమిట్రా ఇలా ఉన్నారు? అసలు ఏమైందో చెప్పండి.
సరుకుతో వస్తున్నామని మరపడవలని పేల్చి వేశారన్నా.
ఏమిటి, మన మరపడవల్ని పేల్చివేశారా? అంతటి మనగాడు ఎవర్రా?
అవునన్నా, మన గ్యాంగ్పై మెరుపు దాడి చేసి ఆయుధాలను కూడా తీసుకుపోయారన్నా.
ఏమిటి, మన ఆయుధాలను తీసుకెళ్లారా? ఎవర్రా అంత మగాడు?
ఎవడో బొబ్బిలి సింహంగా అంటన్నా.
మన వాళ్ళని కూడా చితకబాదాడన్నా.
ఎవర్రా ఆ బొబ్బిలి సింహం? ఎవడా బొబ్బిలి? మన మరపడవల్ని పేల్చి మనకందవలసిన ఆయుధాలను తీసుకెళ్ళి మన మనుషుల్నే కొట్టిన ఆ పిల్లకాకి పేరు బొబ్బిలి సింహమా? రేయ్, మనం వస్తున్నామంటే ప్రజలే ఊరు వదిలి పారిపోతారు. అలాంటిది మనల్ని ఎదిరించాడంటే వాడికి ఎంత ధైర్యం రా. ఈ విషయం మన అన్నకు తెలిస్తే పిచ్చి కుక్కలు నరికినట్టు నరుకుతాడు. పదండి, వాడు ఎక్కడ ఉన్నాడో వాడి విషయాలేంటో తెలుసుకుని సజీవంగా కానీ నిర్జీవంగా కానీ వాణ్ణి పట్టుకుని మన అన్నకు కానుకగా సమర్పిద్దాం. పదండి.
ఆగు తమ్ముడు.
అన్నా.
అరివీర భయంకర పరాక్రమశాలి సుసంపల శౌర్యాధిపతి ఈ మల్లిదొర శాసిస్తే నా శాసనానికి ఎవరైనా సరే కట్టుబడిపోయి ఉండాల్సిందే. అలాంటిది ఇన్నాళ్ళకి ఈ అడవులోకి మనల్ని ఎదిరించే మనగాడు వచ్చాడన్నమాట. శభాష్! వాడి పేరేమిటి?
బొబ్బిలి సింహం అన్నా.
శుభ్ర బద్మాష్. ఈ బొబ్బిలి సింహం ఎవడు తమ్ముడా?
అన్నా,
ఒకే వరలో రెండు కత్తులు ఎమడవు. ఈ అడవికి రాజునే రారాజునే నేనే. నన్నే ఎదిరించాడంటే వాణ్ణి అంత తక్కువగా ఆలోచన చేయకూడదు. ఎవడో ఒకడు ఈ అడవిని పరిపాలించాలి. వాడెవడో వాడెందుకు మనల్ని దెబ్బతీయాలనుకుంటున్నాడు?
అన్నా, ఈ అవమానం నీ ఒక్కడిదే కాదన్నా, నాది, మన గ్యాంగ్ అందరిది. వాడు ఎక్కడ ఉన్నా ఈ భూలోకంలో పరమ కిరాతకంగా నరికి మన జోలికొస్తే ఏమవుతుందో ఈ జనానికి అర్థమయ్యేలా చేస్తాను. నన్ను దీవించన్నా.
అన్నా మేము కూడా వస్తామన్నా.
అన్నా, మేము కూడా వెళ్తామన్నా.
వద్దు, ఒక అల్పాయుషుణ్ణి పట్టుకోవడానికి ముందు మార్పులు ఎందుకు? ఈ మల్లుదొర తమ్ముడు సింగన్న ఒక్కడు చాలు వాణ్ణి ఈడ్చుకురావడానికి.
శబాష్ తమ్ముడు, శబాష్! నువ్వు నిజంగానే పులిబిడ్డవే. నీ గుండె ధైర్యం మీద నాకు నమ్మకం ఉంది.
అన్నా, నిన్ను అవమానించిన వాణ్ణి, వాడి కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాను.
వెళ్ళు తమ్ముడు, వెళ్ళు. ఈ సామ్రాజ్యాన్ని స్థాపించిన నాటి నుండి ఈ మల్లుదొర సింగన్న ధరలకు ఎదురలేదని నిద్రిస్తున్న సింహాన్ని ఎలుక పిల్లల్లా నిద్రపోవద్దని హెచ్చరించు. నీ హెచ్చరికను దాఖలు చేయకపోతే వాడి రక్తంతో నా దాహం తీర్చురా. వెళ్ళు తమ్ముడు, వెళ్ళు.
అలాగే అన్నా, అలాగే అన్నా, నీ ఆశీర్వాదం ఉంటే ఎంతటి కార్యాన్నైనా సాధించగలను.
వెళ్ళు తమ్ముడు, ఎల్లు. నువ్వు సాధించబోయే ఈ మహత్కార్యానికి అటు ప్రజలు అటు ప్రభుత్వాలు ప్రజల గుండెల్లో ఎర్రటి రక్తాక్షరాలతో లిఖించాలి. ఈ మల్లు ధర, ఈ సింగన ధరలంటే తరతరాలుగా కథలు కథలుగా చెప్పుకోవాలి. వెళ్ళు సింగన్న, వెళ్ళు. ఆ నీచ్ కమ్మిన కుత్తగాన్ని ఏ కండక కండగా చీల్చి గాలిలో ఎగిరే పక్షులకు ఆహారంగా వేసిరా.
అలాగే అన్నా, 24 గంటల్లో ఆ బొబ్బిలి సింహం ఎక్కడ ఉన్నా వాణ్ణి పట్టి కిరాతకంగా చంపి వాణ్ణి నీ కాళ్ళ వద్దకు తీసుకొస్తానన్నా. వస్తా అన్నా.
అన్నా చిన్నన్న తోడుగా మేము కూడా వెళ్తామన్నా.
వద్దురా, నా తమ్ముడి మీద నాకు నమ్మకం ఉంది. వాడెవరనుకుంటున్నారు? ఈ మల్లుదొర ఆరో ప్రాణం.
అవునన్నా, సింగన్న సామాన్యుడు కాదు.
మల్లదొర, ఈ టైగర్ శివతో సీన్లాడితే శవాలు లేస్తాయి.
మా అన్ననే అంత మాట అంటావా?
మనంత మాట అంటే నిన్ను ఇప్పుడే ఇక్కడ నరికేస్తావు.
వద్దురా. ఏం శివ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నీ ఉన్నది ఈ మల్లుధర స్థావరం అనేది మర్చిపోకు. ఈ మల్లుధర అంటే మండుతున్న అగ్నిగోళం. ఎవడైనా తాగటానికి ప్రయత్నిస్తే మాడి మసైపోతారు. బద్మాష్!
మళ్ళీ ఈ టైగర్ శివ అంటే టరార్. నేను ఇక్కడ చిటికి వేస్తే నీవు నీ స్థావరం తునాతునకలైపోతుంది. ఈ టైగర్ శివ పేరు చెప్తే వంగి వంగి సలాం చేస్తారు. అలాంటి ఈ టైగర్ శివకు సరుకుకు బదులు పిల్లుల్ని ఎలికల్ని పంపిస్తావా?
ఏమిటి, మేము పిల్లల్ని ఎలుకలను పంపించామా? ఏం టైగర్, ఈ మళ్ళీ దగ్గర జోకలేస్తున్నావా? డొక్క సీలుస్తా.
మళ్ళీ చేసిన ఏదో పనికి పౌరుషం ఒకటి.
పౌరుషం, పౌరుషం అనేది నా ఇంటి పేరు, గుండె ధైర్యం అనేది నా అసలు పేరు. నేను పంపే సరుకును అమ్ముకుని బతికే నీవు నా దగ్గర పౌరుషం గురించి మాట్లాడుతున్నావా?
మళ్ళీ ఏనుగు దంతాలు పులి చర్మాలు పంపిస్తానని చెప్పి ఎలుకల్ని పిల్లల్ని పంపి పైగా బొబ్బిలి సింహం అనే లెటర్ ఒకటి పెడతావా?
ఏమిటి టైగర్, బొబ్బిలి సింహమా?
అవును, ఇదిగో లెటర్.
ఖాన్, అది చదవరా.
అన్నా. ఒరే టైగర్, నీకు ఇవే ఎక్కువ. ఎలుకల్ని పిల్లల్ని కాల్చుకు తిను. ఇట్లో బొబ్బిలి సింహం.
ఈ నేర ప్రపంచంలోనే నా పేరు విని గడగడలాడేవాళ్ళనే చూశాను. ఇలా నాకే హ్యాండ్ ఇచ్చేవాళ్ళని ఇప్పుడే చూస్తున్నాను.
టైగర్, మోసం చేసిందే మేము కాదు,
మరి ఎవరు?
ఆ బొబ్బిలి సింహం.
బెబ్బిల సింహం అంటే ఎవడు?
మా అన్న కాదు బొబ్బిలి సింహం.
ఈ అడవులో మరో సింహం నీవు కాకుండా నమ్మలేకపోతున్నాను.
నా ఈ అడవులోనే కాదు, ఈ ప్రపంచ పటంలో నేనొక్కనే సింహాన్ని. నన్ను కాదని మరో సింహం అనేది కలవనైనా విలవనైనా సాధ్యము కాదు. ఆ సింహం చూలు పట్టుకుని వీడ్చుకురావటానికి నా తమ్ముడు సింగంలో వెళ్ళాడు.
అంటే మీరు కాదన్నమాట.
కాదు టైగర్, వాడు నీ గుండెల మీద తట్టి ఎన్నడూ ఎదురులేని ఈ సింహం నోట్లో తల దూసి దోబూసులాడుతున్నాడు. వాడు తలను 1000 ఒక్కలుగా నరికి వాడు రక్తాన్ని తాగుతాడు ఈ టైగర్.
అంటే బొబ్బిలి సింహం నిన్ను నన్ను ఫుల్ చేశాడన్నమాట.
అవునన్నా, మన మనవాడని పేల్చివేశారన్నా.
మీరు పంపిన ఆయుధాలను కూడా దోచుకున్నాడన్నా.
రే, వాడి పేరు నా దగ్గర ఎత్తొద్దు. మరోసారి ఎత్తారో మిమ్మల్ని నరికి పారేస్తాను.
అంటే వాడు మనతోనే గేమ్ ఆడుతున్నాడు అన్నమాట. ఒరే బొబ్బిలి సింహం, నువ్వు ఎక్కడ ఉన్నా నా చేతులతో నిన్ను నిలువునా చంపేస్తా. ఇదే ఈ టైగర్ శపథం.